కొన్ని విషయాల్లో నిర్ద్వందంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగానే ఉండాలి. లేనిపోని శశభిషలకు పోకూడదు, మొహమాటాలకు తావీయకూడదు. ఒక వ్యక్తి చిట్టి పాడుకుంటాడు, మన దగ్గరికి వచ్చి జాలిగా మొహం పెట్టి షూరిటీ సంతకం పెట్టమని అంటాడు. అతనికి మనకి మధ్యన కొంతకాలం పరిచయం ఉంటే ఉండొచ్చు కాక, అతని మంచితనం మీద కూడా మనకి నమ్మకం ఏర్పడి ఉండొచ్చు కాక, కానీ అతను ఎప్పుడూ అలా ఉంటాడని అనుకోకూడదు. ఎందుకంటే పరిస్థితులు ఎలాంటి వాళ్ళనైనా సరే వంచేస్తాయి, తప్పుడు నిర్ణయాలు తీసుకునే విధంగా మలిచేస్తాయి. అందుకని వారి నేపథ్యం కూడా మనం తెలుసుకోకుండా, వాళ్ళకి వెనకాల ఆస్తిపాస్తులు ఏంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇవేమీ తెలియకుండా వెంటనే పెన్ను తీసి అతని మీద అభిమానంతోనో నమ్మకంతోనో సంతకం పెట్టేసిన తర్వాత ఆ రోజు నుంచి మనం ఇక చింతించడం మొదలెట్టాల్సిందే. ఎందుకంటే అది ఏ రోజు ఏ మలుపు తిరుగుతుందో తెలియదు. అంటే అది మనకు సంబంధించిన విషయం కాదు, కానీ మనం అనవసరంగా దాంట్లో సంతకం పెట్టడం వల్ల ఒక కొత్త బరువును తెచ్చుకుని మన గుండెల మీద పెట్టుకున్నాం. నిజానికి ఇలాంటి వాటిలో సంతకం పెట్టచ్చా అంటే తప్పదు. మరి సమాజంలో కొన్ని కొన్ని జరగాలంటే కొన్ని కొన్ని చెయ్యాలి. కానీ మనకి పూర్తి నమ్మకం ఉంటే తప్ప మనం ఇలాంటి సంతకాలు బరబరా పెట్టేయకూడదు. కొంతమంది ఉంటారు, మన దగ్గరికి వస్తారు, నాకు మా అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు, లేదా నాకు తెలిసిన బంధువు ఒకరు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడు, అతనికి వైద్యం కోసం డబ్బులు కావాలి, చాలా చోట్ల తీసుకున్నాను, మీరు కూడా నాకు కొంత సహాయం చేస్తే పని అయిపోతుందని దాదాపు కళ్ళబడి నీళ్లు పెట్టుకున్నంత పర్యంతమై మన అడిగితే వెంటనే మనకు హృదయం కరిగిపోయి మనం డబ్బులు ఇస్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే అతను ఆ డబ్బుల్ని సద్వినియోగం చేసుకోవచ్చు, లేదా ఈ కారణం చెప్తే తప్ప నాకు డబ్బు రాదు అని ఈ కారణం మనకి చెప్పచ్చు. ఒకసారి డబ్బు అతని చేతిలోకి చేరాక అతను చెప్పిన కారణం తప్పిందైనా లేదా అది సరైనదే, అతను మనకి డబ్బులు ఇవ్వకపోయినా మనం ఎంతో బాధపడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే అతనితో పాటు మనం కూడా వెళ్ళి ఆ హాస్పిటల్కి అక్కడికి వెళ్ళి మనమే కట్టి ఆ రిసీట్ తీసి మన దగ్గర పెట్టుకోవాలి. ఎందుకనంటే ఇందులో చాలా వరకు మధ్యలోనే అటు ఇటు అయిపోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే నమ్మకం అనేది మూడు అక్షరాల పదం. అది అది అంత సులువైంది మాత్రం కాదు. ఎందుకంటే నమ్మకం, విశ్వాసం అనేవి మనం ఎవరి మీదైనా ఏర్పరచుకుంటే అది కలకాలం నిలబడుతుంది అని లేదు. మనకి ఇంతకు ముందు మన స్నేహితుల్లో అయితే ఏంటి, మనం ఇంతకుముందు పేపర్లో సంఘటనలు అయితే మనకి నేర్పిన గుణపాఠం ఏంటంటే, ఎంతోమంది నవ్వు మొహంతో నమ్మకంతో మన దగ్గరికి వస్తారు. తర్వాత మనం ముంచేయడానికి మనల్ని ముంచేయడానికి వాళ్ళే కారణమవుతారు. సో నేను ముందు చెప్పినట్టుగా అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం ఎప్పుడూ మంచిదే. అప్పుడే వాళ్ళకి మనకి మధ్య బంధుత్వం పోతే పోయింది. ఎందుకంటే ఆర్థికత్వంతో ముడిపడిన బంధుత్వాలు మనకు వద్దే వద్దు. మానసిక బంధాలే మనకు ముఖ్యం. మానసిక బంధాలు ఎప్పుడు కూడా బాగా దగ్గరైన వాళ్ళ మధ్యనే ఏర్పడతాయి, చాలామందితో ఏర్పడవు అవి. అది సాధించాలంటే అది చా చాలా చాలా లోతుగా ఉండాలి, చాలా గాఢత ఉండాలి, ఎన్నో సంవత్సరాల నుంచి కట్టుకున్నటువంటిదే ఉండాలి అది. అంతేకాని తాత్కాలికంగా మనకి ఏర్పడేది కాదు. అలాంటి వాటికి అసలు ప్రాముఖ్యత ఇవ్వను కూడా కూడదు. ఇంకో విషయం, ఎవరో ఒక అతను అంటాడు మన దాంట్లో, మనం ఏ టూర్కి వెళ్దాం లేదా ఏ పెళ్ళికి వెళ్దాం, అందరం డబ్బులు వేసేసుకుందాం అని అనుకుంటారు. ఇందులో డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకనంటే మనం వచ్చేసిన తర్వాత రేపు ఇస్తాను బాసు, ఎల్లుండి ఇస్తాను బాసు అంటుంటారు. ఎవరైతే ఈ బరువుని తలకె ఎత్తుకున్నారో వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే గట్టిగా అడగను లేరు, తీసుకోను లేరు. మనం ఏం చేయాలంటే ఇలాంటి వాటిలో ఉన్నప్పుడు అది అయి అయిపోగానే వెంటనే మన జేబులోంచి మన వాటా ఎంతో ఆ డబ్బులు ఇచ్చేసేయాలి. ఎందుకంటే మన తరఫు నుంచి కొంత ఉపశ అలాగే మనకి రావాల్సింది కూడా నిక్కచ్చిగా అడిగి తీసుకోవాలి. ఒక్క రూపాయి కూడా ఉచితంగా రాదు, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే. దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఎక్కడో పది రూపాయలు తక్కువ వస్తుందంటే మనం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాం తెచ్చుకోవడానికి. ఈ ఆఫర్లో వన్ ప్లస్ వన్ అంటే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాం. దీంట్లో ఒక రెండు రూపాయలు తగ్గుతుంది అంటే వెళ్ళి తెచ్చేసుకుంటాం. ఇంట్రాడక్టరీ ఆఫర్, దీంట్లో చాలా ధర సరసమైన ధరకి ఇస్తున్నాం, తక్కువ ధరకి ఇస్తున్నాం అని అంటే రెక్కలు కట్టుకు వాలిపోతాం. ఇలాంటి మనం ప్రలోభాలకు లోనై అవతల వాళ్ళ మేకవన్నే ఆ పులి లాంటి వ్యక్తుల మనస్తత్వాలకి లొంగిపోయి మనం గనక మన చేతులు కాల్చుకుంటే తర్వాత మనకు మంది ఇచ్చేవాళ్ళు ఉండరు, దానికి ఆయింట్మెంట్ పూసేవాళ్ళు ఉండరు. అందువల్ల మనం ఏం చేయాలంటే ముందే మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరికి కూడా అవసరానికి మించి మన దగ్గరికి చేర్చుకోకూడదు. వాళ్ళు ఏమనుకున్నా సరే, వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా సరే, వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే, ఇలాంటి వాటిలో మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగకూడదు. లొంగామంటే ఆ క్షణం నుంచి ఇక మన తలకాయ తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టినట్టే. కొంతమంది ఉంటారు, పార్టీలకు తీసుకెళ్తారు, డబ్బులు పెట్టుకుందాం అంటారు, పెట్టుకోరు. మన దగ్గర నుంచి అప్పులు తీసుకుంటారు, ఇవ్వరు. చేబదులు తీసుకుంటారు, ఇవ్వరు. ఏంటో విషయాలు, కొత్త కొత్త విషయాలు చెప్పి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది, మా బావమరిది అలా చేశాడు, నేనే తీసుకున్నాను అని చెప్తారు. నమ్మద్దు. మనకి ఎంత కావాలో, దేంతో మనం సంతృప్తిగా ఉన్నామో అదే మనకి పదివేలు. కొత్త వాటికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే రిజిస్టర్డ్ కానీ తర్వాత గవర్నమెంట్లో నమోదు కాని సంస్థల్లో ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. కొన్ని బ్యాంకులు ఉంటాయి, ప్రైవేట్ బ్యాంకులు చాలా చిన్న చిన్నవి, లేదా ఫైనాన్స్ సంస్థలు, వాటిల్లో మనం పెట్టుబడులు పెడితే మన డబ్బు ఇతోధికంగా పెరిగి ఇబ్బడి ముబ్బడిగా అవుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. అవి కూడా నమ్మద్దు. ఎందుకు మనకంత కక్కుర్తి? ఉన్నది చాలు, మనకి ఎంత వస్తే అంత ప్రభుత్వ బ్యాంకుల్లో వేసి మనకి ఏది వస్తే దాంతోనే సంతృప్తిగా ఉందాం. ఆకాశానికి అర్రులు చాచేవాడు ఎప్పుడూ కూడా సుఖపడిన దాఖలాలు లేవు. ఎందుకంటే అవి తాత్కాలికం. ఒక్కసారి మీరు వాటికి అలవాటైతే మీరు వాటి పట్ల ఆకర్షితమై ఎప్పుడు దాంట్లోనే పెడుతుంటారో ఒక రోజు మొత్తం కలిపి కుప్పకూలిపోతుంది, పేక మేడల్లాగా. దాని జోలికే వెళ్ళొద్దు. అలాగే ఈ ప్లాట్లు అవి కూడా మీకు నమ్మకమైన సంస్థలు ఉంటేనే ఒకటికి పదిసార్లు ఆలోచించి పెట్టండి. ఎందుకంటే మన గుండెల మీద చేసుకుని పడుకోవచ్చు. ఎక్కడో అక్కడ తక్కువ ధరకి దొరికింది కదా అని చెప్పేసి, లేదా నోటరీలో కానీ స్థలాలు తీసుకుంటే మనకి ఆ తర్వాత ఏమీ మిగలదు. మన స్థలాన్ని మనం చూసుకునే శక్తి కూడా ఉండదు. అంత దూరం ఎవడు వెళ్తాడు, ఎప్పుడు చూసుకుంటాడు, అసలు అది ఉందో లేదో కూడా తెలియదు. తర్వాత ఎవడో ఆక్యుపై చేశాడని వాడితో వెళ్ళి మనం ఫైట్ చేసే శక్తియుక్తులు కూడా ఉండవు. అనవసర తద్దినాలు అంటారు వీటిని. ఇవన్నీ మనం చేసుకోకూడదు. సో మన సొమ్మును మనం కాపాడుకోవాలి, మన సమయాన్ని మనం కాపాడుకోవాలి. ఎవరికి విట్నెస్లు షూరిటీలు పెట్టకూడదు. డబ్బును ఎవరు పడితే వాళ్ళని నమ్మి ఇవ్వకూడదు. వీటిని జాగ్రత్తగా పాటిస్తే మీ జీవితం మీరు హాయిగా మనశ్శాంతిగా గడపచ్చు. ఈ ఏదైతే మీరు కాపాడుకున్న సమయాన్ని ఆధ్యాత్మికంగానో మరొకరికి గైడ్ చేస్తూనో మనం ఉపయోగిస్తే, అంటే సద్వినియోగం చేసుకుంటే పది మందికి మీరు మంచి దోవ చూపించినట్టు అవుతుంది. ఎవరన్నా తప్పు చేస్తున్నా కూడా దయచేసి వారిని సరిదిద్దండి. రెండోది, ఈ చీటింగ్ కేసులు ఇలాంటివి పేపర్లలో వస్తున్నప్పుడు వాటిని క్షుణ్ణంగా చదివి మీకు తెలిసిన వాళ్ళకి మాట్లాడుతున్నప్పుడు రాజకీయాల్లో లేదా సినిమాల గురించి అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఈ విషయాలు కూడా వాళ్ళ మధ్యకి తీసుకురండి. వాళ్ళలో కొంచెం అవగాహన కల్పించండి. మీ ద్వారా ఒక మంచి జరగడానికి ఇది ఒక ఆస్కారం అవుతుంది. ఎందుకో నాకు ఈ విషయం మీతో పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. మీరు కూడా దయచేసి మీరు అప్రమత్తంగా ఉండండి, పది మందిని కూడా అప్రమత్తంగా ఉండేలా చేయండి. ఎందుకంటే డబ్బు అండి, డబ్బు చాలా కష్టమైనది, క్లిష్టమైనది. దాన్ని కాపాడుకోవడము కష్టమే, దాంతో లేనిపోని తప్పిదాలు జరగకుండా చూసుకోవడము కష్టమే. అంచేత మీరందరూ కూడా ప్రశాంతంగా ఉంటారని భావిస్తున్నాను. MALLEPANDIRI ఛానల్లో మీరందరూ సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా ఉపకారం చేస్తున్నారు. ఎందుకంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి మీతో పంచుకోవాలని. నా నలభై ఐదేళ్ల సాహితీ కృషిలో నేను ఎన్నో ఆర్టికల్స్ రాశాను, ఎన్నో కథలు రాశాను, కవితలు రాశాను, అంతర్యామి రచయితగా గుర్తింపు పొందాను. అయితే ఇది ఈ ఛానల్ నిర్వహించడం మాత్రం భలే కొత్త బాధ్యతగా అనిపిస్తుంది. మనకు తెలిసే మంచి చెప్తే పది మంది బాగుపడతారు. అలాగే మీరు కూడా ఈ ఆర్థిక సంబంధమైనవి కానీ ఇలాంటివి ఏదైనా షూరిటీలు, ఇలాంటివి ఇచ్చి మీరు కనుక ఏమన్నా మీకు చెడు జరిగినా లేదా చేదు అనుభవం జరిగినా దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ని పది మందికి పంచి ఇది తామర తంపగా పెరిగేలాగా చేయండి. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. శుభం.